డోనర్ కానీ మా అబ్బాయి ఉన్నాడు సార్ బోన్మేరా ట్రాన్స్పోర్టేషన్కి ఒక డోనర్ కావాలి సార్ మా చిన్న అబ్బాయి అందరికీ నమస్కారం అండి నా పేరు సరస్వతి అండి మేము మేము ఇక్కడ వినాయకనగర్ లో ఉంటాము మా ఆయన టీటీడీలో కాంట్రాక్ట్ బేస్ కింద డ్రైవర్గా వర్క్ చేస్తాడు ఇప్పుడు ఏంటంటే మేము ఎందుకు వచ్చామంటే మా అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది సార్ ఫస్ట్ ఎలా వచ్చిందంటే మేము వన్ మంత్ నుంచి ఫీవర్ వస్తానే ఉన్నింది మేము అన్ని హాస్పిటల్ తిరిగేసాము తిరిగిన తర్వాత ఎక్కడా కానీ తేనలేదు నార్మల్ ఫీవరే నార్మల్ ఫీవరే అని చెప్పి అంటూ ఉన్నారు ఇంకా లాస్ట్కి ఇంకా మా దగ్గర ఉండే మొత్తం అమౌంట్ ఫైవ్ ల్యాక్స్ అయిపోయిన తర్వాత ఇంకా రోయ్ హాస్పిటల్కి వెళ్ళాము రోయ్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఫైవ్ డేస్ చూసారు చూసిన తర్వాత ఏం చెప్పారంటే లేదమ్మా ఇదేదో డౌట్గా ఉంది మీరు ఇక్కడ బోన్ మ్యారేజ్ చేస్తే మళ్ళీ ఇంకో హాస్పిటల్కి వెళ్ళినా కానీ బోన్ మ్యారేజ్ చేస్తారు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఏదైనా హాస్పిటల్కి రెఫర్ చేసుకోండి సిమ్స్లో అయితే బోన్ మ్యారో ఉంది వెళ్ళండి అని చెప్పారు సార్ సిమ్స్కి వెళ్ళాము సిమ్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చెప్పారంటే ఇది మాకు డౌట్గానే ఉంది బోన్ మ్యారో చెయ్యాలి అని చెప్పారు సార్ అప్పటికే వాడికి కాళ్ళు చేతులు అన్నీ పడిపోయాయి ఏమీ పని చెయ్యలేదు ఇంక ఈ అబ్బాయి పరిస్థితి ఇంతేనని చెప్పారు సరే అని చెప్పేసి ఇంక మేము ఎక్కడ ఏం తోచుకోలేక బెంగళూరు కిడ్ బాయ్ హాస్పిటల్కి వెళ్ళాము వెళ్ళిన తర్వాత అప్పుడు బాగా కొద్ది రోజుల తర్వాత బాగయ్యాడు హైడ్రేషన్ వరకు వచ్చాము అవి వన్ బై వన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి హైడ్రేషన్ వరకు వచ్చాము హైడ్రేషన్కి వచ్చిన తర్వాత డే కేర్కి వెళ్ళమన్నారు డే కేర్లో అంటే హైడ్రేషన్కి డే కేర్కి సెవెన్ డేస్ గ్యాప్ ఉంటుంది అప్పుడు మేము సెవెన్ డేస్ ఇంట్లో ఉండి గ్యాప్ గ్యాప్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాము డే కేర్కి హాస్పిటల్కి హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్పారంటే వాళ్ళు టెస్ట్లు చేస్తారు పిపీరియల్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది బ్లడ్ టెస్ట్లో అది చేశారు చేసిన తర్వాత ఈ అబ్బాయికి సెవెంటీ పర్సెంట్ బ్లాస్టర్ అయింది సెవెంటీ పర్సెంట్ బ్లాస్టర్ అయితే ఇంకా అబ్బాయిని మేమేం చెయ్యలేము ఇంతేనా ఈ అబ్బాయి పరిస్థితి ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఒక్కటే ఉండేది మార్గము బోన్ మార ట్రాన్స్పోర్టేషన్ అనేది ఒక్కటే ఉంది అది చేస్తేనే మీ అబ్బాయి బ్రతకగలడు ఆ అబ్బాయికి అరవై లక్షలు ఖర్చు అవుతుంది అరవై లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పారు సార్ అది ఒక్కో ఇంజెక్షనే త్రీ ల్యాక్స్ అంట అలాంటివి ట్వల్వ్ కావాలి మీ ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వచ్చాము మేమంతా పెట్టుకునే స్తో స్థోమతలో మేము లేము సార్ అందుకనే ఇక్కడ వచ్చాం సార్ ఏదైనా దాతలు ఉంటే హెల్ప్ చేయండి సార్ అరవై లక్షలు మేము పెట్టుకునే స్థితిలో లేము సార్ ఆల్రెడీ ఆ అబ్బాయికి ప్రైవేట్ హాస్పిటల్ అక్కడ ఇక్కడ అంతా తిరిగేసి మొత్తం అయిపోయింది సార్ మా వల్ల కావట్లేదు ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి సార్ అది నీ లాస్ట్లో ఒక మేము మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళాము బసవతార హాస్పిటల్కి వెళ్ళాము ఇక్కడ ఇక్కడైతే ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు కదా బసవ వెళ్తే ఏమైనా తగ్గుతుందేమో అని చెప్పి మేము అప్పుడు ఆ అబ్బాయి అంత కండిషన్లో ఉన్నా కానీ మళ్ళీ బస్వతారాకి వెళ్ళాము బసవతారాకు వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే మీ దగ్గర ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటే మేము జాయిన్ చేయించుకుంటాము లేకపోతే లేదు ఒక కీమోకే ఫిఫ్టీన్ ల్యాక్స్ అవుతుంది అలాంటివి రెండు కీమోలు చేయాలి బోన్ మారో జీరో రావాలి అందుకని చాలా ఉంటుంది స్ట్రగుల్ చాలా ఖర్చు ఉంటుంది మీ దగ్గర డబ్బులు ఉంటేనే జాయిన్ అవ్వండి లేకపోతే లేదు అని చెప్పారు సార్ మళ్ళీ మేము తిరిగి వస్తున్నాము ఇంకా అబ్బాయి పరిస్థితి ఇంకా మా దగ్గర మా అబ్బాయి ఒకటే చెప్పారు మన దగ్గర డబ్బులు లేదు కదమ్మా నేను చనిపోతాను నాకు అట్లీస్ట్ కనీసం ఇరవై ఏడో తేదీ వరకు నన్ను బ్రతికించండి దేవరా సినిమా అబ్బాయి అబ్బాయి జూనియర్ ఇంటి ఫ్యాన్ సార్ అబ్బాయి ఒక్కటే చెప్పండి నన్ను అట్లీస్ట్ ఇరవై ఏడు తేదీ వరకు అయినా బ్రతికించండి అని చెప్పాడు సార్ చాలా బాగా అనిపించింది ఆ మాటలు ఎవరైనా దాతనంటే హెల్ప్ చేయండి సార్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ సార్ నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్ ఎందుకంటే మేము ఏం చెప్పలేము సార్ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నారు సార్ ఇరవై ఏడవ తేదీ వరకు బ్రతికించండి అని అడుగుతుంటున్నారు సార్ ఆ జూనియర్ ఎన్టీఆర్ సార్ మీరు స్పందించండి సార్ అబ్బాయిని ప్లీజ్ సార్ వెళ్ళి కలిసాం సార్ మళ్ళీ ఇప్పుడు రమ్మ నేను నైట్ వెళ్ళాం సార్ వెళ్తే మళ్ళీ ఇప్పుడు రమ్మని చెప్పారు సార్ ఏదన్నా చూద్దాము అని చెప్పేసి రమ్మని చెప్పారు సార్ లెటర్ ఏదైనా అంటే వాళ్ళు ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకే ఇస్తారంట సార్ ఇంకా ఇవ్వ ఇవ్వలేదు అని చెప్తున్నారు సార్ అదే సార్ వాడు అదే వాడు చాలా పిచ్చే ఫ్యాన్ సార్ జూనియర్ చిన్నప్పటి నుంచి సార్ జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఫ్యాన్ వాడికి నాకు లైఫ్ లో ఏది కోరిక లేదమ్మా ఓన్లీ ఒకటే కోరిక అన్నాను ఇరవై ఏడో తేదీ వరకు బ్రతికించమ్మా చాలు ఎలాగైనా బ్రతికించు నేను ఆ సినిమా చూస్తే చనిపోతే చాలు అని చెప్తున్నారు సార్ డిగ్రీ సెకండ్ ఇయర్ సార్ ఎమ్రాల్స్ కాలేజీ సార్ సార్

ఏమో తెలుసు మామూలు ఫీవరే అని అని చెప్పి అందుకని అన్ని హాస్పిటల్ తిరిగాం సార్ మళ్ళీ లాస్ట్ ఇంకా మా వల్ల కాగా రోయ్ హాస్పిటల్కి వెళ్ళాం సార్ రోయ్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అక్కడ చెప్పారు సార్ జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి చూసాం సార్ మళ్ళీ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్కి ఇంకా మా వల్ల కాక బెంగళూరు కిడ్వే హాస్పిటల్కి వెళ్ళాం సార్ అక్కడ చూసి అన్ని బోన్మేరావన్నీ చేసి ఒక టూ వీక్స్కి నడిచాడు అంటే అబ్బాయి కాళ్ళు చెయ్యి ఏం పని చేయలేదు సార్ పని చేయిన తర్వాత మళ్ళీ టూ వీక్స్కి కొద్దిగా రెడీ వేయాలి సార్ బాగానే ఉన్నాడు సార్ మళ్ళీ హైడ్రేషన్కి వచ్చేసరికి మొత్తం సెవెంటీ పర్సెంట్ బ్లాస్టర్ అయిపోయి ఉన్నటువంటి వన్ డేలోనే సెవెంటీ పర్సెంట్ బ్లాస్ట్ అయిపోయింది సార్ ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఒక ఇంజెక్షన్ త్రీ లాక్స్ అవుతుంది అలాంటివి టువల్ కావాలి అని చెప్తున్నారు సార్ అవి వేస్తేనే బోన్ మీరు జీరో కావాలంటే ఈ ఇంజెక్షన్స్ అంతా కీమో ఈ ఇంజెక్షన్స్ అంతా కీమోలా లాగా చేయాలంట సార్ ట్రాన్స్ అది ఒక్కటే ప్రా అది ఒక్కటే ఉంది సార్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటి చేస్తే అబ్బాయి బ్రతుకుతాడు మళ్ళీ అబ్బాయి మొన్న టెస్ట్ చేస్తారు డి ట్వంటీ టూ అనేది ఒక టెస్ట్ ఉంటుందంట సార్ అది టెస్ట్ చేశారు అంటే ఈ అబ్బాయికి బోన్ మ్యారేజ్ చేస్తే కానీ బ్రతుకుతాడా బ్రతకడా అని చెప్పేసి అది టెస్ట్ చేశారు సార్ అది పాజిటివ్ వచ్చింది నెగిటివ్ వస్తే కాదు దానికి కానీ అవకాశం లేదు అని సో పాజిటివ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు అవకాశం ఉంది అని చెప్తున్నాను సార్ ఎస్బీఐ సార్

ఐఎఫ్సి కోడ్ యున్ జీరో ఎయిట్ జీరో వన్ త్రీ వన్ త్రీ సార్ యుబిఐఎన్ జీరో ఎయిట్ జీరో వన్ త్రీ వన్ త్రీ సార్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఛానల్ కంట మర్చిపోకండి కొట్టేసేయండి సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్